ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరికి కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మనము వినబోతున్నటువంటి అంశము వేటగాని ఉరి నుండి తప్పించుకొనుట అనేటువంటి పాఠాన్ని మనము అధ్యయనం చేస్తూ ఉన్నాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం గమనించినప్పుడు, పక్షి చూచుచుండగా వలవేయుట వ్యర్థము, వారు స్వనాశనమునకే పొంచియుందురు అంటాడు. ఈ లేఖన భాగాన్ని మనము ఆలోచన చేసినట్లయితే, బోయవాడు పక్షులను వలపన్ని పట్టుకుంటాడు. అయితే వలపన్నుతూ ఉండగా పక్షులు చూశాయంటే ఎగిరిపోతాయి. అదేవిధంగా ప్రమాదం అని గ్రహిస్తే జాగ్రత్త పడతాము. ప్రమాదం అని గ్రహించకపోతే నష్టపోయే అవకాశం ఉంది. బోయవాడు పక్షులు చూస్తూ ఉండగా వలవేయడు. అవి ఆదమర్చి ఉన్నప్పుడు వలవేసి పట్టుకుంటాడు. అపవాది కూడా అంతే. మన ఆత్మ సంబంధమైన జీవితంలో మెలకువగా లేకపోతే వాడికి మనము దొరికిపోతాము. ఇక పాఠములో మొదటి భాగంగా మనం గమనించినట్లయితే పాఠంలో మొదటి భాగంగా మనం గమనించినట్లయితే తొంభై ఒకటవ కీర్తన మూడవ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు, వేటగాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించెను, నాశనకరమైన తెగులు రాకుండా నన్ను రక్షించెను అంటాడు. దావీదును వెంటాడిన వేటగాడు తన మామ సౌలు రాజు. ఒక సందర్భంలో సౌలు దావీదు మీదికి వీటని విసిరినప్పుడు దావీదును దేవుడు తప్పించాడు. మొదటి సమూయేలు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదే వచనములో ఈ యొక్క సందర్భాన్ని మనము చూడగలుగుతాం. ఇక్కడ వేటగాడు ఎవరు అని అంటే అపవాది. అపవాది వేటగాడికి సాదృశ్యంగా ఉన్నాడు. వాడు దేవుని పిల్లలను వేటాడటానికి ఎప్పుడు కూడా తిరుగుతూ ఉంటాడు. ఈ పాఠంలో రెండవదిగా మనం గమనించినట్లయితే, లేడి వలె తప్పించుకొనుట. లేడి వలె తప్పించుకొనుట. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు, వేటగాని చేతిలో నుండి లేడి తప్పించుకొనున్నట్లు, ఎరుకువాని చేతి నుండి పక్షి తప్పించుకొనున్నట్లు తప్పించుకొనుము అంటాడు. చూడండి, ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఏమైనా మనకు తెలియజేస్తుందంటే, లేడి తప్పించుకున్నట్లు వేటగాని చేతిలో నుండి లేడి తప్పించుకున్నట్లు, ఎరుకువాని చేతి నుండి పక్షి తప్పించుకున్నట్లు తప్పించుకొనుము అంటాడు. లేడి తప్పించుకోవటంలో వేగాన్ని ప్రదర్శిస్తుంది. అలాగే మనము కూడా మెలకువ కలిగి ఉండటం మూలంగా అపవాది నుండి తప్పించుకోగలుగుతాము. కనుక లేడిని మనం గమనించినప్పుడు తనకు ఆపద ఉందని తెలిసినప్పుడు అది ఎంత వేగంగా పరిగెత్తుద్దో, ఎంత వేమరపాటుగా ఉంటుందో, అలాగే పక్షి కూడా తనకు ప్రమాదం అని గమనించినప్పుడు అది మెలకువ కలిగి తప్పించుకో తప్పించుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కనుక అదేవిధంగా దేవుని పిల్లలైనటువంటి వారు కూడా మెలకువ కలిగి ఉండడం మూలముగా ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో అపవాది చేతులు చిక్కుకోకుండా మెలకువ కలిగి ఉండడం మూలంగా తప్పించుకోగలుగుతారు. ఒక సందర్భంలో దమస్కు అరేతు అను రాజు సౌలును పట్టగోరి కావలి ఉంచినప్పుడు కిటికీ గుండా గోడ మీద నుండి గంపలో దిగబడి తప్పించుకొని తప్పించుకుంటాడు పౌలు. ఈ యొక్క విషయాన్ని మనము రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాల్లో మనము చూడగలుగుతాం. అపవాది వేటగాడు సౌలును వెంటాడుతూ ఉన్నప్పుడు దేవుడు సౌలును తప్పించాడు. దేవుడు తన పిల్లలను ఎప్పుడూ వేటగాని ఉరి నుండి తప్పిస్తూ ఉంటాడు. ఇక మూడవదిగా, ప్రమాదం ఉందని ఎరగకపోతే పడిపోయే ప్రమాదం ఉంది. ప్రమాదం ఉందని ఎరగకపోతే పడిపోయే ప్రమాదం ఉంది. సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం గమనించినప్పుడు, తనకు ప్రాణహాని తనకు ప్రాణహానికరమైనదని ఎరుగుక ఉరియొద్దకు పక్షి త్వరపడి త్వరపడినట్లును వాని గుండెను అంబు చీల్చు వరకు వాడు దాని వెంట పోయెను అంటాడు. చూడండి, ఇక్కడ ఈ లేఖనాన్ని మనం గమనించినట్లయితే ప్రమాదాన్ని మనము గ్రహించకపోతే నశించిపోయే అవకాశం ఉందని ఈ యొక్క లేఖనం మనకి తెలియజేస్తూ ఉంది. జాగ్రత్త లేని వారు, బుద్ధి లేని వారు మోసగించేందుకు పాపం చిత్ర విచిత్రమైన అలంకరణలు ధరించుకుంటూ ఉంది ధరించుకుంటూ ఉంటుంది. సంసోను కూడా తనకు ప్రాణిహాని ఉందని ఎరుగక తన బలము యొక్క రహస్యాన్ని దెలీలాకు తెలియజెప్పినందున అతడు నష్టపోవటము లేకపోతే చనిపోవటం అనేటువంటి విషయాన్ని మనము చూడగలుగుతాం. న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము పదహారవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు మనము గమనించినప్పుడు ఈ సందర్భాన్ని మనము గమనించగలుగుతాం. సంసోను ఎంత బలవంతుడైనప్పటికీ కూడా తనకు ప్రమాదం ఉందని గ్రహించకపోతే గ్రహించినప్పుడు ఆ దెలీలా యొక్క మాటలకు లోనై తన యొక్క రహస్యాన్ని తెలియజేయటం మూలంగా తన తాను నష్టపోతాడు. అంటే అపవాది ఏదో ఒక విధంగా దేవుని పిల్లలైనటువంటి వారిని వెంటాడుతూ అది వేటాడుతూ ఉంటుంది. ఏదో ఒక విధంగా వారిని శోధించటానికి ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అందుకని దేవుని యొక్క వాక్యం ఏమని మనకు తెలియజేస్తుందనంటే, మీ విరోధి అయిన అపవాది గర్జించి సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచూ ఉన్నాడు కనుక మీరు జాగ్రత్తగా ఉండండి అంటాడు. కనుక యేసు ప్రభు కూడా ఏమంటాడంటే, మీరు శోధనలో ప్రవేశం కూడా నిమిత్తం మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. కనుక శోధనలో పడిపోకుండా, వేటగాని ఉరిలో పడిపోకుండా, అపవాది అపవాది చేతిలో చిక్కుకోకుండా మనము జాగ్రత్త కలిగి ఉండటం మూలంగా, మెలకు కలిగి ఉండటం మూలంగా మన విశ్వాస సంబంధమైన జీవితంలో మనము జాగ్రత్తగా ఉండగలుగుతాం. కనుక ఈనాడు మన విశ్వాస జీవితము ఎలా ఉంది? అపవాది చేతిలో పడిపో పడిపోకుండా, వేటగాని ఉరిలో పడిపోకుండా ఉండాలి అని అంటే మనం మెలకు కలిగి ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. ఈ వాక్యాన్ని విన్న మీ అందరూ కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరు విన్నటువంటి ఈ వాక్యము నిమిత్తము మీరు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దేవుని పనిలో పాలు భాగస్తులు అవ్వాలని మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నాను. విన్న మీ అందరికీ కూడా నా వందనాలు.